12వ పీఆర్‌సీ కమిషన్‌ను ప్రభుత్వం వెంటనే నియమించాలని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కోరారు. సార్వత్రిక ఎన్నికల్లో N.D.A కూటమి ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ వెంటనే మధ్యంతర భృతి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. విశ్రాంత ఉద్యోగులకు పాత స్లాబ్ల ప్రకారం పింఛన్ చెల్లించాలని, ఒప్పంద ఉద్యోగులందరినీ క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు.
12వ పీఆర్సీ కమిషనర్ని గత ప్రభుత్వం నియమించింది. కానీ కొత్త ప్రభుత్వం రాగానే ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. కానీ ఆయన రాజీనామా చేసి 3 మాసాలైనా ఈరోజు కూడా పీఆర్సీ కమిషన్ నియమించలేదు. ఉద్యోగులందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు. 12వ పీఆర్సీ కమిషనర్నే ఇంకా నియామకం కాకపోతే మరి మా పీఆర్సీ ఎప్పుడు సెటిల్ అవుద్దాన్ని ఆశగా ఎదురు చూస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే 12వ పీఆర్సీ కమిషనర్ని టైం బౌండ్ కింద, అంటే కాల పరిమితి విధించి, ఇప్పుడు సంవత్సరాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది, అన్ని డేటా కూడా ఆన్లైన్లో ఉన్నాయి కాబట్టి సంవత్సరం 2 సంవత్సరాలు పొడిగించాల్సిన అవసరం లేదు. తక్షణమే పీఆర్సీ కమిషనర్ కాల పరిమితి విధించి నివేదిక తెప్పించుకొని 12వ పీఆర్సీలో అయినా మాకు న్యాయం చేయాలి, 11వ పీఆర్సీ తీవ్రంగా నష్టపోయామని ఆశగా ఎదురుచూస్తున్న ఉద్యోగులందరికీ శుభవార్త చెప్పాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.